ఓం శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఈరోజు kartika పురాణంలోని 12వ రోజు పారాయణానికి చేరుకున్నాం. మీరు మొదటిసారిగా నా ఛానల్ చూస్తున్నట్టయితే మీరు Subscribe చేసుకుని అందరికీ షేర్ చేసి సహకరించండి. నా ఛానల్లో ఆల్రెడీ వివిధ స్తోత్రాలను చేసి పెట్టాను. వాటిని విని భగవంతుని కృపకు పాత్రలు కండి. వివిధ రకాల ప్రయోజనాలను పొందండి. Thank you. Atri మహాముని చెప్తున్నాడు, అగస్త్య, kartika మాస శుక్ల ద్వాదశిని హరిబోధిని అంటారు. ఆ ఒక్క పర్వతిథి వ్రతాచరణం చేస్తే అన్ని తీర్థాల్లో స్నానం చేసినా, అన్ని విధాలైన యజ్ఞాలను ఆచరించినా కలిగే పుణ్యం ప్రాప్తిస్తుంది. విష్ణు పట్ల, ఏకాదశి పట్ల భక్తిని కలిగిస్తుంది. సూర్య చంద్రగ్రహణ పర్వాల కంటే గొప్పది, ఏకాదశి కంటే 100 రెట్లు మహిమాన్వితమైనది అయిన ఈ ద్వాదశి నాడు ఏ పుణ్యం చేసినా పాపం చేసినా అది కోటి రెట్లుగా పరిణమిస్తుంది. అంటే ఈ ద్వాదశి నాడు ఒకరికి అన్నదానం చేసినా కోటి మందికి అన్నదానం చేసిన పుణ్యము, ఒక్క మెతుకు దొంగిలించినా కోటి మెతుకులు దొంగిలించిన పాపము కలుగుతాయి. ఒకవేళ ఏ రోజుకైనా ద్వాదశి గడియలు తక్కువగా ఉన్న పక్షంలో ఆ స్వల్ప సమయంలోనైనా సరే పారణకు ఉపయోగించాలే కానీ ద్వాదశి దాటిన తరువాత పారణం పనికిరాదు. పుణ్యాన్ని కోరే వారెవరైనా సరే ఈ నియమాన్ని అతిక్రమించవచ్చు, కానీ ద్వాదశి పారణం మాత్రం విసర్జించకూడదు. ఏకాదశి తిథి నాడు ఉపవాసం ఉండి మరునాడు ద్వాదశి తిథి దాటిపోకుండా పారణ చేయాలి. తద్వారా కలిగే శ్రేయస్సుని శేషశేయ చెప్పాలే కానీ శేషుడు కూడా చెప్పలేడు. ఇందుకు అంబరీషుని కథే ఉదాహరణ అని అంబరీషుని కథ అత్రి మహాముని చెప్తున్నాడు. ద్వాదశి వ్రతాచరణ తత్పరుడు పరమ భాగవతోత్తముడు అయిన అంబరీషుడనే మహారాజు ఒకానొక kartika శుద్ధ ఏకాదశి నాడు ఉపవసించి మరునాడు ద్వాదశి గడియలు స్వల్పంగా ఉన్న కారణంగా తిథి దాటకుండానే పారణ చేయాలనుకున్నాడు. అదే సమయానికి దుర్వాస మహర్షి వచ్చి ఆనాటి ఆతిథ్యంలో తనకు కూడా భోజనం పెట్టవలసిందిగా కోరాడు. అంబరీషుడు ఆయన ద్వాదశి పారణకు ఆహ్వానించాడు. తక్షణమే దుర్వాసుడు స్నానాద్యనుష్ఠానార్థం నదికి వెళ్ళాడు. అలా వెళ్ళిన ఋషి ఎంతసేపటికి మళ్ళీ రాకపోవడంతో అంబరీషుడు ఆతృతపడ్డాడు. ఆ రోజున ద్వాదశి గడియలు స్వల్పంగా ఉన్నాయి. కాలాతిక్రమణం కూడా కాకుండా పారణ చేసి తీరాల్సి ఉంది. అతిథి వచ్చే వరకు ఆగడం గృహస్థ ధర్మం, దానిని వదలలేడు. ద్వాదశి దాటకుండా పారణ చేయడం ఈ వ్రతస్థ ధర్మం, దీనిని వదులుకోలేడు. అదేకాక ద్వాదశి వ్రతాన్ని ఉల్లంఘించిన వాడు విష్ణు భక్తిని విసర్జించిన వాడవుతాడు. ఏకాదశి నాడు ఉపవాసం చేయకపోతే ఎంతటి పాపం కలుగుతుందో, ద్వాదశి నాడు పారణ చేయకపోతే అంతకు రెట్టింపు పాపం కలుగుతుంది. అంతేకాదు, ఒక్క ద్వాదశి పారణ అతిక్రమణ వలన ఆనాటి వ్రతబలంతో పాటుగానే అంతకు పూర్వం చేసిన 12 ద్వాదశి పారణల మహాపుణ్యం కూడా హరించకపోతుంది. జన్మ జన్మాంతర పుణ్యబలం క్షీణిస్తుంది. అన్నింటికన్నా ముఖ్యంగా ద్వాదశి అతిక్రమణము వలన విష్ణు విరోధ భీతి ఏర్పడుతుంది. అందువల్లే ప్రాణావసానమైనా సరే ద్వాదశి పారణ చేయడమే కర్తవ్యం. తద్వారా సంక్రమించే బ్రాహ్మణ శాపం వల్ల కల్పాంత దుఃఖమే కలుగుగాక.
దుర్వాసుని ఆగమనానంతరం కన్నా ద్వాదశి తిరోగమన పూర్వమే పారణ చేసి హరిభక్తిని నిలుపుకున్నట్లయితే కలగబోయే కష్టాలను ఆ కమలనాభుడే కడతేరుస్తాడు. ఇలా తన మనసులో ఒక నిర్ణయానికి వచ్చి కూడా ధర్మవర్తనుడైన అంబరీషుడు ద్వాదశి పారణార్థం తనను పరివేష్టించి ఉన్న వేద విధులను ధర్మ సందేహాన్ని తెలియదు. అంబరీషుడు సమస్య వినిన వేదస్వరూపులైన విప్రులు క్షణాల మీద శృతి స్మృతి శాస్త్ర పురాణాదులన్నింటినీ మననం చేసుకుని, మహారాజా, సర్వేశ్వరుడైన ఆ భగవంతుడు సమస్త జీవులయందు జఠరాగ్ని రూపంలో ప్రక్షిప్తమై ఉన్నాడు. ఆ జఠరాగ్ని ప్రాణవాయువు చేత ప్రజ్వలింపజేయడం వల్లనే జీవులకు ఆకలి కలుగుతోంది. దానినే తాపమే క్షుతిపాసాబాధగా చెప్పబడుతుంది. కాబట్టి యుక్తాహారం చేత ఆ అగ్నిని పూజించి శాంతింపచేయడమే జీవలక్షణం. తన ఇంటికి వచ్చినవాడు శూద్రుడైనా చండాలుడైనా సరే ఆ అతిథిని వదిలి గృహస్థ భోజనం చేయకూడదు. అటువంటి స్థితిలో బ్రాహ్మణుడే అతిథిగా వస్తే అతన్ని విసర్జించడం అధమాధమని వేరే చెప్పనక్కర్లేదు కదా. పైగా తననే స్వయంగా పిలువబడిన బ్రాహ్మణుని కంటే ముందుగా తానే భోజనం చేయడం బ్రాహ్మణ అవమానమే అవుతుంది. రాజా, భూసుర అవమానం వల్ల ఆయుష్, ఐశ్వర్యము, కీర్తి, ధర్మము నశించిపోతాయి. మనస్సంకల్పాలు సైతము తిరోహితాలైపోతాయి. బ్రాహ్మణుడు సర్వదేవతా స్వరూపుడుగా చెప్పబడి ఉండడం వలన బ్రాహ్మణ అవమానము సర్వదేవతలను అవమానించడంతో సమానమవుతుంది. జాతి మాత్రం చేతనే బ్రాహ్మణుడు దేవతాతుల్యుడై ఉండగా కేవలం జన్మ వలనే కాక జ్ఞానం వలన, తపో మహిమ వలన శుద్ధ రుద్ర స్వరూపుడుగా కీర్తించబడే దుర్వాసుని వంటి ఋషిని భోజనానికి పిలిచి ఆయన కంటే ముందు పారణం చేయడము ధర్మమని చెప్పడం సాధ్యం కాదు. కోపిష్టైన ఋషి శపిస్తాడనే భయాన్ని పక్కకు పెట్టి చూసినా బ్రాహ్మణ అతిథి కంటే ముందుగా భుజించడం కీర్తికర్తమైనది కాదు. రాజా, ద్వాదశీ పారణ పరిత్యాగం వలన తత్పూర్వదినమైన ఏకాదశి ఉపవాసానికి భంగం కలుగుతుంది. ఆ ఏకాదశి వ్రతభంగానికి ప్రాయశ్చితమనేదే లేదు. ఇట్లు బ్రాహ్మణాతిథిని అతిక్రమించడం వలన కలిగే విప్ర పరాభవానికి కూడా విరుగుడు లేదు. రెండూ సమతూకంలోనే ఉన్నాయి. అంబరీష, పురాకర్మానుసారి నీకిప్పుడు రెండు ప్రక్కల నుంచి ధర్మ సంకటం ప్రాప్తించింది. దుర్వాసుడు వచ్చే వరకు ఆగాలో లేదా ద్వాదశి గడియలు దాటకుండా పారణ చేయాలో ఏది నిశ్చయించి చెప్పడానికి మేము అశక్తులైపోతున్నాము. కాబట్టి ఆత్మబుద్ధి సుఖం చైవ అనే సూత్రం ప్రకారం భారం భగవంతుడి మీద పెట్టి నీ బుద్ధికి తోచిన దానిని నువ్వు ఆచరించు అన్నారు ఆ బ్రాహ్మణులు. వారి మాటలు విన్న అంబరీషుడికి ఏం చేయాలో తోచలేదు. అప్పుడు ఒక వేద పండితుడు, రాజా, ద్వాదశి గడియలు ముగిసేలోగా కొద్దిగా నీటిని 3 మార్లు సేవించు. దానితో నామమాత్రంగా పాలన చేసినట్టు అవుతుంది. దుర్వాసుని వదిలి భోజనము చేయకుండా ఉన్నట్టు అవుతుంది అన్నారు.
సరేనని అంబరీషుడు కొద్దిగా నీటిని తాగి పారణ ముగించాడు. ఈలోగా దుర్వాసముని వచ్చి జరిగింది గ్రహించాడు. అతనికి విపరీతమైన కోపం వచ్చింది. రాజా, నన్ను భోజనానికి పిలిచి నువ్వు ద్వాదశి పారణ చేసి నన్ను అవమానించావు. నువ్వు 10 దుర్బల జన్మలను పొందుదువు కాక అని శపించాడు. కానీ అనుకోకుండా అంబరీషుని పూజాస్థానంలో ఉన్న యంత్రాన్ని విష్ణువు యొక్క సుదర్శన చక్రం ఆవహించి దుర్వాసుని వైపు రివ్వున దూసుకుని రాసాగింది. దుర్వాసుడు తుళ్ళిపడ్డాడు. ఆ చక్రానికి చిక్కకూడదని భూచక్రమంతా కూడా క్షణాల మీద పరిభ్రమించాడు. అయినా సుదర్శనం అతగాడిని తరుముతూనే ఉంది. భీతావహుడైన ఆ దుర్వాసుడు వశిష్ఠాది బ్రహ్మర్షులను, ఇంద్రాది అష్టదిక్పాలకులను, చిట్ట చివరికి శివ బ్రహ్మల్ని కూడా శరణు కోరాడు. కానీ అతని వెనుకనే మహాగ్ని జ్వాలాయుతంగా వస్తున్న విష్ణు చక్రాన్ని చూసి ఎవరికి వారే తప్పుకున్నారే తప్ప తెగించి ఎవరూ అభయాన్నియ్యలేదు. ఈ విధంగా ప్రాణభీతుడైన దుర్వాసుడు సంభవిత లోకాలన్నీ సంచరించి చిట్ట చివరగా చక్రపాణి అయిన విష్ణులోకాన్ని చేరాడు. హే బ్రాహ్మణప్రియ మాధవ మధుసూదన, కోటి సూర్యులలో సమానమైన కాంతిని వేడిని కలిగిన నీ సుదర్శన చక్రం నన్ను చంపడానికి వస్తూ ఉంది. బ్రాహ్మణ పాదముద్రా శోభితుడవైన నువ్వే నన్ను ఆపద నుంచి కాపాడాలి అని ఘోషిస్తూ సర్వేశ్వరుడైన ఆ శ్రీహరినే శరణు కోరాడు. దుర్వాస, ప్రపంచానికి నేను దైవాన్నైనా నాకు మాత్రం బ్రాహ్మణులే దైవాలు. కాని నువ్వు సద్బ్రాహ్మణుడవు, రుద్రాంశ సంభూతుడవు అయి ఉండి కూడా అంబరీషుణ్ణి అకారణంగా శపించావు. పారణకు వస్తానని చెప్పి స్నానార్థమై వెళ్ళిన నువ్వు సకాలానికి చేరుకోలేదు. ఆలస్యంగా రాదలుచుకున్న వాడివి. నీకోసం ఎదురు చూడకుండా ద్వాదశి గడియలు గతించిపోకుండా పారణ చేయడానికి అనుమతి అయినా ఇవ్వలేదు. ద్వాదశి దాటిపోవడానికి కొన్ని క్షణాలు మాత్రమే వ్యవధి ఉన్న సమయంలో వ్రతభంగానికి భయపడి మంచినీళ్లను అంబరీషుడు తీసుకున్నాడు. కానీ ఆకలితోనో నిన్ను అవమానించాలనో కాదు. అదేమంత తప్పని నువ్వు శపించాల్సి వచ్చింది? ఆత్రేయ, నువ్వెంత కటువుగా మాట్లాడినా కూడా అతడు నిన్ను వినయపూర్వకంగా శాంతించమని వేడుకున్నాడే కానీ కోపగించుకోలేదు కదా. అయినా సరే ముముక్షువైన అతగాడిని నువ్వు 10 దుర్భర జన్మలను పొందాలని శపించావు. నా భక్తులను రక్షించుకోవడం కోసం నీ శాపాన్ని నిమిషంలో తిప్పివేయగలను. కానీ బ్రాహ్మణ వాక్యము వట్టిపోయిందనే లోకాపవాదము నీకు కలగకుండా ఉండడం కోసం ఆ భక్తుని హృదయంలో చేరి నీ శాపాన్ని సవినయంగా స్వీకరించిన వాడిని, నీ శాపాన్ని అంగీకరిస్తూ గృష్ణామి అన్నవాడిని నేనే, అంబరీషుడు కాదు. అతనికి నీవిచ్చిన శాపం సంగతే తెలియదు. నీ శాపం ప్రకారంగానే ఈ కల్పాంతాన దుష్టుడైన శంఖాసురుణ్ణి సంహరించేందుకు, శిష్యుడైన మనువును ఉద్ధరించేందుకు మహామత్స్యంగా అవతరిస్తాను. దేవదానవుల క్షీరసాగరాన్ని మధించే వేళ మందరగిరిని మూపున ధరించడానికి కుదురుగా ఉండేందుకు గాను కూర్మావతారుడు అంటే తాబేలు అవుతాను. భూమిని ఉద్ధరించేందుకు, హిరణ్యాక్షుణ్ణి చంపేందుకు వరాహం అంటే పంది అవుతాను. హిరణ్యకశిపుణ్ణి సంహరించడం కోసం వికృత ముఖం కల నరసింహ రూపావతారధారుడిని అవుతాను. సర్వదేవతా సంరక్షణ కోసం ధర్మబలుడైనా కూడా దానవుడు కనుక బలి అనేవాడిని శిక్షించేందుకు వామనుడనవుతాను. త్రేతాయుగమున జమదగ్నికి కుమారుడుగా పుట్టి సాయుధ బ్రాహ్మణుడనై దుర్మతులైన రాజులను ఉళ్ళకొడతాను. రావణ సంహారార్థమై ఆత్మజ్ఞాన శూన్యుడైన, అంటే నేనే భగవంతుడనే దాన్ని మర్చిపోయిన మాయా మానుష విగ్రహుడైన దశరథ రామునిగా అవతరిస్తాను. ద్వాపరంలో జ్ఞానిని బలవంతుడైన అయి ఉండి కూడా రాజ్యాధికారం లేకుండా ఒక రాజుకు తమ్ముడిగా కృష్ణుడిగా జన్మిస్తాను. కలియుగారంభాన పాపమోహం కొరకు పాషండమంత ప్రచారకుడనై బుద్ధుడనై పేరున పుడతాను. ఆ యుగాంతాన శత్రుఘాతకుడైన బ్రాహ్మణునిగా ప్రభావిస్తాను. దుర్వాస, నా ఈ దశావతారాలను ఆయా అవతారాలలోని లీలలను ఎవరు విన్నా చదివినా తెలుసుకున్నా వారి పాపాలు పటాపంచలవుతాయి. దేశకాల వయో అవస్థల్ని బట్టి వర్ణాశ్రమాలను అనుసరించి ధర్మము అనేక విధములుగా వేదంచే ప్రవచింపబడి ఉంది. అటువంటి వివిధ విధ ధర్మాలలో కూడా ఏకాదశి నాడు ఉపవాసము, ద్వాదశి దాటకుండా పారణము అనేవి విశ్వజనీనంగా భాసిస్తున్నాయి. అటువంటి వైదిక ధర్మాచరణమును చేసినందుకు గాను నువ్వు ఆ అంబరీషుని శపించింది చాలక తిరిగి మరో ఘోర శాపమును ఇవ్వబోయావు. బ్రాహ్మణుడవైన నీ వాక్యాన్ని సత్యం చేయడము, భక్తుడైన ఆ రాజును కాపాడుకోవడము రెండు నా బాధ్యతలే కనుక తిరిగి శపించబోయే నిన్ను నివారించడానికే నా ఈ చక్రాన్ని నియమించాను అని విష్ణువు చెప్తాడు. ఇక్కడితో మనకు 12వ రోజు పారాయణం సమాప్తమవుతుంది. ఎప్పటిలాగానే మనం ఒక శివస్థుతి, ఒక కృష్ణస్థుతి విందాం. శివస్థుతి. వందే సూక్ష్మమనంతమాద్యమభయం వందేంధకారాపహం వందే రావణ నంది భృంగ వినుతం వందే సువర్ణావృతం వందే శైలసుతార్థ భాగవపుషం వందే భయం త్రయంబకం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. కృష్ణస్తుతి. భజే వ్రజైకమండనం సమస్త పాపఖండనం స్వభక్త చిత్తరంజనం సదైవ నందనందనం సుపిచ్ఛగుచ్ఛమస్తకం సునాదవేణుహస్తకం అనంగరంగసాగరం నమామి కృష్ణసాగరం నమామి కృష్ణసాగరం. సర్వం శ్రీ శివకృష్ణార్పణమస్తు.